పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మిత్రులారా, మన్నించాలి, దాదాపుగా 5-6 గంటలు ఆలస్యమైంది. వాస్తవంగా మీ దగ్గరికి సరైన సమయంలోనే రావాల్సి ఉండే, కానీ మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు రాయ్బరేలీ నుంచి ఎన్నికల పోటీలో నిలబడుతున్నాడని రాత్రి అర్ధరాత్రి సమాచారం రావడంతో ఉదయమే హడావిడిగా రాయ్బరేలీకి వెళ్ళి అక్కడ రాహుల్ గాంధీ గారి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి హైదరాబాద్కు వచ్చి అటు నుంచి ధర్మపురి పోయి అక్కడి నుంచి బై రోడ్ ఆలస్యమైనా ఏది ఏమైనా ఎదురు చూస్తున్న మీకోసం ఈరోజు సిరిసిల్లకు రావాల్సిందే అన్న ఆలోచనతోటి ఇంత ఆలస్యమైనా మీ దగ్గరికి వచ్చినా ఇన్ని గంటలు ఎర్రటెండ నుంచి చిమ్మ చీకట్లు పడ్డా మీరందరూ వెల్జాల రాజేందర్ రావు గారిని గెలిపించడానికి, కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడడానికి వేలాదిగా ఎదురు చూస్తున్నందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మిత్రులారా, ఇవాళ మీరందరూ ఆలోచన చేయండి. ఈ కరీంనగర్ జిల్లా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ పడుతున్నది ఎవరో కొత్త వాళ్ళు కాదు, గతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన వాళ్ళే. ఒక ఆయన పేరు వినోద్ రావు, రెండో ఆయన పేరు బండి సంజయ్. ఒక ఆయననేమో అపర మేధావి, రెండో ఆయననేమో అరగుండు మేధావి. ఈ అపర మేధావిని, అరగుండు మేధావిని చాలా సంవత్సరాల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు. 10 సంవత్సరాలు అపర మేధావి ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఈ 10 సంవత్సరాలు మన ప్రాంతానికి చేసిన ద్రోహం, తెలంగాణను దోసుకున్న విధానం ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీని చూసిండ్రు. అదేవిధంగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా 2014లో బాధ్యతలు చేపట్టి ఈ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం పట్ల నిర్లక్ష్యం వహించి ఆనాడు పునర్విభజన చట్టంలో మీ ప్రాంత పార్లమెంట్ సభ్యుడిగా, తెలంగాణ ఉద్యమకారుడుగా పొన్నం ప్రభాకర్ గారు, చాలామంది తెలంగాణ పార్లమెంట్ సభ్యులు పునర్విభజన చట్టంలో తెలంగాణ రాష్ట్రం ఇవ్వడమే కాదు, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలి అంటే ఖమ్మం జిల్లాలో బయ్యారం ఉక్కు కర్మాగారం ఇవ్వాలి, వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలి, రంగారెడ్డి జిల్లాలో ఐటీఐఆర్ కారిడార్ ద్వారా వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి IT రంగంలో లక్షలాది ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని, గిరిజన విద్యార్థులు చదువుకోవడానికి గిరిజన యూనివర్సిటీ ఇవ్వాలని, ఐఐటి ఐఐఎంల ద్వారా ప్రపంచానికే మన మేధా సంపత్తిని ఎగుమతి చేయడానికి చదువుకోవడానికి యూనివర్సిటీలను ఆనాడు పునర్విభజన చట్టంలో మంజూరు చేయించారు. కానీ దురదృష్టవశాత్తు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ఆయన గుజరాత్ తప్ప ఏ రోజు కూడా తెలంగాణ గుర్తు రాలే. తెలంగాణకి ఇవ్వాలన్న ఆలోచన కానీ ఆనాడు చట్టబద్ధంగా మనకిచ్చిన హక్కులను కానీ ఏ రోజు పట్టించుకోలే. ఇదే కాదు, సాగునీటి ప్రాజెక్టుల్లో కాళేశ్వరం ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్టు కానీ, లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా తెలంగాణకి ఇవ్వాలన్న ఆలోచన భారతీయ జనతా పార్టీ చేయలేదు. మరి ఇవాళ అటు వినోద్ రావు అయినా ఇటు బండి సంజయ్ అయినా ఏమి చేయలేదు, ఏమి ఇవ్వలేదు తెలంగాణకు. మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో 10 సంవత్సరాలు తెలంగాణ పట్టి దోసుకున్న పీడ చీడ బిల్లా రంగాలను బండకేసి కొట్టిండ్రు, 100 మీటర్ల గోతి తీసి పెట్టిండ్రు. బిర్లా రంగాలంటే ఎవరో కాదు, హరీష్ రావు, కేటీ.